Welcome to the Crime Counter News India channel. Bhadradri Kothagudem జిల్లా CCNI reporter Mudurukola Kishore. Telangana రాష్ట్ర బడ్జెట్లో 3000 కోట్లు బీసీలకు కేటాయించడం అన్యాయం. రాష్ట్రాల్లో ఉన్న తెలంగాణలో బీసీలు ఎక్కువ ఉన్న రాష్ట్రం తెలంగాణ. కానీ కేటాయింపులు మాత్రం బీసీలకు ఎప్పుడు బండి చేయనా. గతంలో ఫీజులు రీమెంటేషన్ 4.5 సంవత్సరాల నుంచి first year, second year fee రీమెంటేషన్ బకాయిలు ఇంకా విడుదల చేయలేదు. అలాగని రాష్ట్ర బడ్జెట్లో బీసీలకు తక్కువ నిధులు కేటాయించడం ఎంతో అన్యాయమని బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర సెక్రటరీ ముద్రకోల కిషోర్ అన్నారు. బడ్జెట్లో ఎక్కడైనా బీసీలకు పెద్దపీట వేసే విధంగా చర్యలు చేపట్టాలని, నాడు BC sub land, BC reservation, BC కులగణనలో కూడా దీనిపైన కూడా చర్యలు తీసుకోవాలని, తెలంగాణ ఉద్యమంలో అతి కీలక పాత్ర పోషించిన విద్యార్థులకు బీసీ ఫీజు రీమెంటేషన్ బకాయిలు కూడా వెంటనే విడుదల చేయాలని, బీసీ కులగణాలు జాగ్రత్తగా రానున్న ఎన్నికల్లో, గ్రామ పంచాయతీ ఎన్నికల్లో అలాగే బీసీలకు సీట్లు ఎక్కువ కేటాయించాలని, బీసీ నిధుల విషయంలో జాబితా చేస్తే ప్రభుత్వం బీసీ ఆగ్రహానికి గురికాక తప్పదని ఈ సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర సెక్రటరీ, జిల్లా అధ్యక్షులు ముద్రకోల కిషోర్ అన్నారు.
తెలంగాణ రాష్ట్ర బడ్జెట్లో 3000 కోట్ల రూపాయలు బీసీలకు కేటాయించడం అన్యాయము. అలాగే రాష్ట్రంలో ఎక్కువ ఉన్న బీసీ జనాభాకు ఈ కోట్ల రూపాయలు ఉపయోగపడవు. గతంలో 4 సంవత్సరాలుగా బీసీ ఫీజు రీయింబర్స్మెంట్ కోసం, first year, second year fee reimbursement కోసం ప్రభుత్వం ఇంటమాటికి ఏ చర్య తీసుకోలేదు. తక్షణమే దానికి కూడా కేటాయించాలని, అలాగే బీసీలారా ఇకనైనా మేలుకోండి. అలాగే రాష్ట్రంలో ఉన్న బీసీ బడ్జెట్లో ఇంకా ఎంతో కాలం పెంచాలని, అలాగే బీసీ ఫీజు రీయింబర్స్మెంట్ విషయంలో కానీ, బీసీ రిజర్వేషన్లో కానీ, కులగణనలో కానీ, బీసీ సప్లాండ్ పట్ల కానీ ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలి. లేదంటే బీసీలు ఆగ్రహానికి గురికాక తప్పదు. బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర సెక్రటరీ ముదరకోళ్ల కిషోర్. ప్రభుత్వం ఇకనైనా చిత్తశుద్ధితోని ప్రభుత్వం విడుదల చేయాల్సిన నిధులను వెంటనే విడుదల చేసి ప్రభుత్వం ఆదుకోవాల్సిందిగా, అలాగే బీసీ విద్యార్థులు తెలంగాణ ఉద్యమం కోసం ఎంతోమంది ప్రాణత్యాగాలు చేశారు. అలాంటి బీసీ పిల్లలకు మీకు ఇవ్వటానికి ఏంటిది ఎక్కువ డబ్బులు కేటాయించి అలాగే ఇకనైనా చర్యలు తీసుకోవాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.